చూడండి ఫ్రెండ్స్, వాటర్, వర్షం నీళ్ళు నైట్కి అంతా ఫుల్ భారీ వర్షం వచ్చింది. వాటర్ అన్ని ఎలా వచ్చేసాయి, ఇంటి ముందర వెళ్తున్నాయి నీళ్ళన్నీ చూడండి. వంక అయితే వస్తుందన్నమాట. వంక వస్తే ఇక్కడ నీళ్ళన్నీ ఇలా వచ్చేస్తాయి అన్నమాట. మళ్ళీ చినుకులు పడుతున్నాయి బాబా. మీ అక్కడ పోయి చూద్దాం పా. అబ్బా, ఇంత చల్లగా ఉన్నాయి. చేపలు వస్తాయి, చేపలు పడదాం. అయ్యో, మా చెట్టు అంతా ఎట్లా పడిపోయిందో చూడండి. మా గోరింటాకు చెట్టు అంతా పడిపోయింది. ఇది అప్పుడే పడిపోయింది మొన్న వానకు వచ్చినప్పుడు. ఇట్లా పడిపోయింది. పో, పాములు వస్తుంటాయి, మడసంగా రాండి. అట్లా వా, ముందు వా. ఎట్లా వస్తాయి వంకలో నుంచి వచ్చేటి నీళ్ళు? అమ్మ. ఇంకా నాకు జుమ్మద్దు. వీడు చూడు వచ్చేది. చూడండి ఎన్ని నీళ్ళు వస్తున్నాయో. ఇంకా మధ్యాహ్నానికి అంత ఇదంతా నిండిపోతుందేమో. ఏంది ఇన్ని నీళ్ళు ఉన్నాయిడా? అక్కడ చూడండి ఎన్ని నీళ్ళు ఉన్నాయో. నైట్ ఫుల్ వర్షం వచ్చింది అన్నమాట భారీగా. అట్లా అమ్మో, అసలు వాన అంటే వాన కాదు. వంక నాకు తెలిసి మధ్యాహ్నానికి ఎక్కువ అవుతుంది. మా పిల్లలు చూడండి లేచి వస్తున్నారు. చూడండి నీళ్ళు రోడ్డు వెళ్తున్నా ఉన్నాయి. ఈ పిల్లల్ని చూడండి ఆనంద్. చేపలు వస్తాయిలేండి, మళ్ళీ మధ్యాహ్నం చేపలు పడదాం.
ఆంటీ, ఇంకా కొంచెం పాటు ఉందా ఆంటీ?
యాడా?
ఆడ బయట.
ఓ, మళ్ళీ వర్షం నీళ్ళే. రాత్రి ఎట్లా ఇట్లనే వస్తాయి. ఎందుకు రావు? వస్తాయి. ముందుసారి పట్టింది లేదా అప్పుడు ఒకసారి ఎన్ని చేపలు, ఒక 7 కేజీల చేపలు మన ఇంటి ముందరే, మా ఇంటి ముందరే పట్టినాం అనమాట. తొంగి చూడొద్దండి. అక్కడ చూడండి ఫ్రెండ్స్, అంతా మా కాలనీ అంతా <laughs> మునిగిపోయింది. భారీ వర్షం వచ్చిందనమాట నైట్. అవన్నీ నీళ్ళే చూడండి, ఇండ్లకు ఆనుకున్నాయి. ఇంకా అక్కడ చూద్దాం రా. అమ్మయ్యో, అక్కడ చూడు, ఇక్కడ కూడా, అగో అక్కడ కూడా చూడండి. అది వచ్చేసి రాధా స్కూల్ అనమాట. ఏ, వాళ్ళు గోడ దొంపేసినట్టున్నారడా. గోడ, రాధా స్కూల్ అంతా నిండిపోయి ఉంటుంది అనమాట. ఆడ ఆ చెట్లు అన్నీ ఉండేది స్కూల్. అక్కడ కూడా వాటరే చూడండి. ఇంకా ఆటి నుంచి వచ్చేదంతా మా కాలనీ, మా సందులోకి వస్తున్నాయి వాటర్. ఇంకా అక్కడే చూపిస్తాను.
ఇంకా చూడండి, ఇక్కడ కూడా భారీ వాటర్ వచ్చేస్తున్నాయి. మా లైన్లో చూడండి నీళ్ళన్నీ ఎలా పోతున్నాయో. ఇంకా మా ఇంటి ముందర వచ్చేసి 3 ఇయర్స్ బ్యాక్ కూడా చాలా వచ్చినప్పుడు మా ఇంటి ముందర ఆ మెడికల్ దగ్గరే 7 కేజీల చేపలు అలా పట్టింటి మేము. చూడండి అంతా మునిగిపోయింది చూడండి, ఎట్లా వస్తున్నాయి నీళ్ళైతే, అదంతా వాటర్ చూడండి. ఇంకా అక్కడ వచ్చేసి హైవే రోడ్ అనమాట. అగో అక్కడ కూడా నీళ్ళే చూడండి, అక్కడంతా ఇంకా అవన్నీ నీళ్ళే, అవన్నీ వాటరే చూడండి. అక్కడ లాస్ట్ వరకు వెళ్తున్నాయి నీళ్ళు అసలు. ఇంకా అక్కడంతా వీడియో తీస్తాను. మా పిల్లలు చూడండి, మా ఆయన ఇంకా నీళ్ళు అంతా ఇంకా వెంచర్ అంతా ఇంకా అంత లెక్క వచ్చేసి ఉంటాయి కదా, ఇంకా వాటర్ అయితే చూడడానికి అయితే పోతున్నారనమాట. నీళ్ళు చూసి వచ్చాకైతే పోతున్నారు.
అంటే మళ్ళీ పడవు.
ఉండు ఉండు అమ్మ, ఇంకా అక్కడ అన్నీ ఎక్కువ వస్తున్నాయి. మధ్యాహ్నం ఇంకా ఎక్కువ వస్తాయి నీళ్ళు. ఇక్కడ చూడండి అమ్మో, ఇక్కడ చాలా వస్తున్నాయి పో. నీళ్ళ ముందర కానేసుకున్నాయి చూడండి.
ఆంటీ
ఏంటో ఉంటాయని భయం అవుతుంది. అదే అంతా పోయి గుంతుంది.
ఆంటీ ఆడుంది ఆంటీ గుంత.
మయ్యమ్మ ఇట్లొస్తున్నాయి. అక్కడ చూడు నీళ్ళు చూడండి.
అంటే వాళ్ళు ఎట్లా అయినారు? ఆడు ఆంటీ, ఆడు ఆడు.
ఉండే అది కారు ఇట్లా పోతుంది ఏంటో.
ఆంటీ ఎక్కుదాం ఆంటీ.
చూడండి ఎన్ని వాటర్ వచ్చేస్తున్నాయి ఇండ్ల మీద. పోదాం పా, పా.
ఆంటీ లోతుంది ఆంటీ.
ఆ నేహాలు ఉన్నారు పాపా.
ఆంటీ లోతుంది.
చూడండి బండి కూడా చూడండి మునిగిపోతుంది.
ఆంటీ ఎత్తుకో.
అయ్యో ఏం చూడండి, ఎక్కడ చూసినా నీళ్ళ. మా వెంచర్ అంతా మునిగిపోయింది. అయ్యయ్యో. చూడండి, మా వెంచర్లకి ఏ విధంగా ఎంత వాటర్ వస్తున్నాయో, ఎంత భారీగా వస్తున్నాయో చూడండి, మీరే చూసేయండి. ఎక్కడ చూసినా వాటర్. అమ్మా. ఏంటి నన్ను నువ్వు సెల్ కిందకి ఆడేస్తారు? అబ్బా, చల్ల. ఇగో ఇక్కడ చూడండి.
అంటే ఈడెక్కున్నా ఆంటీ, పోదాం పా ఆంటీ.
పదం పదం.
ఆంటీ, అప్పు ఆంటీ, నాయే.
ఎక్కడ చూసినా వాటరే. అక్కడంతా జనాలంతా వచ్చి చూస్తున్నారన్నమాట.
ఆంటీ, నాయే.
ఈడ చూడండి. అమ్మా! నన్ను నా కాళ్ళ మీద తొక్కదు.
నాకు భయం.
ఏం కాలే. ఏం చేస్తున్నా? నేనున్నాను కదా. రే! చూడండి పిల్లలంతా ఎలా ఆడుకుంటున్నారు. ఏకమ్మా ఏకో పో. అట్లా అరసరసు పెడతాంది అట్లే. కనిపోయిందా నాకు? మడతంగా ఇక చూడండి పాప ఈ నీళ్ళకి భయం తట్టుకోలేక బండి ఎక్కిపోతుంది. బాయ్ చెప్పా.
చూడండి వాటర్ ఎంత హెవీగా వస్తున్నాయో చూడండి, ఎన్ని నీళ్ళు వస్తున్నాయో. అంటే 3 ఇయర్స్ బ్యాక్ అలా వచ్చినాయి అన్నమాట నీళ్ళు, వంక నీళ్ళు అన్నీ. అక్కడ గేట్లు ఎత్తేసింటే ఇక్కడ ఇంకా ఇది వంక కదా, ఇంకా అలా వచ్చేస్తాయి అన్నమాట. 3 సంవత్సరాల కిందట ఇలా వచ్చినాయి అన్నమాట. మళ్ళీ ఇప్పుడు ఇలా వచ్చినాయి అన్నమాట. అక్కడ చూడండి బైక్, పాపం వాళ్ళు ఎంత కష్టపడుతూ బైక్ ఎక్కించుకుంటున్నారో. బండ్లు దెబ్బతింటాయి అన్నట్లు ఇంకా వాటర్లో ఎక్కువ ఉంటే అవి లోపల పెట్టేసుకుంటున్నారు అన్నమాట. చూడండి ఎక్కడ చూసినా నీళ్ళే. చూడండి ఎలా పోతున్నాయో చూడండి. అట్లా దావ ఎంత రోడ్డు ఉంటే అంత ఎడల్పునో వెళ్తున్నాయి. ఇంకా అక్కడ అయితే ఇంకా ఇళ్ళల్లో కూడా వెళ్ళిపోయినాయి అన్నమాట నీళ్ళు. ఈ మెటికన్ల వరకు కూడా వెళ్ళిపోయినాయి అన్నమాట. ఆ సైడ్ అన్నీ లోపలికి వెళ్ళిపోయినాయి చూడండి, మీకే కనపడిస్తుంది చూడండి. ఇంకా నీళ్ళన్నీ ఇంకా కొంచెం వర్షాలు కొంచెం బలంగా వచ్చినాయంటే ఇంకా నీళ్ళు అయితే కంపల్సరీ వచ్చేస్తాయి. ఇంకా అక్కడ చెరువులు ఎక్కువ నిండింటే ఇంకా చెరువులు అక్కడ ఇంకా తెంపుతారనమాట. తెంపేస్తే ఇంకా అక్కడ అన్నీ నిండుకొని ఇంక ఇట్లా వచ్చేస్తాయి అనమాట. ఇంక ఇది కూడా చెరువే కాబట్టి ఇంకా నీళ్ళు వస్తాయి అన్నమాట. వచ్చినా కూడా ఎక్కువసేపు ఉండవు అనమాట. చూడండి నీళ్ళు, చూడండి ఎంత వాటర్ వచ్చేస్తుందో. ఇంకా నాకైతే అసలు నడవడానికి అవ్వట్లేదు అనమాట, ఎక్కువ నీళ్ళు వస్తున్నాయి కదా. ఇంకా చాలా అయితే ఇబ్బంది పడుతున్నాను అంటే ముందుకి వెళ్ళే కాడికి వేసేకే రాలేదనమాట. ఇంకా అట్లా ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ వెళ్తున్నాను. ఇంకా రాళ్ళు కూడా అన్నీ కొట్టుకొని వచ్చేసింటాయి కదా, రాళ్ళు అన్నీ అయితే గుచ్చుకొని గుచ్చుకొని వేస్తున్నాయి అన్నమాట. అంటే 3 ఇయర్స్ బ్యాక్ అయితే ఇలా వచ్చాయన్నమాట వాటర్ చాలానే. మళ్ళీ ఇప్పుడు ఒకసారి అలా వచ్చిందనమాట. వెంచర్ అంతా 80 ఎకరాలు ఏమో ఉంది. 80 ఎకరాలు ఉంటే 80 ఎకరాలు మొత్తం అంతా ఏడైనా ఒక సందు లేకుండా మొత్తం అంతా అయితే మునిగిపోయిందనమాట. 80 ఎకరాలు వెంచర్కి అంతా వాటర్ అయితే వచ్చేసింది అనమాట. మేమైతే చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇది వెంచర్ పార్క్ అన్నమాట. ఇంకా పార్కులో కూడా వాటర్ అంతా వచ్చేసింది. ఇంక ఇక్కడ వెంచర్ వచ్చేసి ఇంకా పిల్లలు ఆడుకోవడానికి, సిటీలు ఆడుకోవడానికి అలా అంతా. అది వచ్చేసి అక్కడ బిల్డింగ్ కనపడించేది క్లబ్ హౌస్ అనమాట. అక్కడ ఫంక్షన్స్, మ్యారేజ్ కానీ బర్త్డే పార్టీస్ కానీ అన్నీ మొత్తం ఏ ఫంక్షన్ అయినా అన్నీ జరుగుతాయి అనమాట. ఇంకా అక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. ఆ పిల్లలు కూర్చున్నారు అక్కడ పిల్లలుగా. చాలా బాగుంటుంది వెంచర్ అయితే. ఈ వాటర్ ఒకటి ఇట్లా రాకోకుండా ఉంటే గిన వెంచర్ అయితే సూపర్గా ఉంటుంది అసలు. చాలా బాగుంటుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా బాగుంటుంది అనమాట ఆడుకోవడానికి అంతాను. ఏమి ఇబ్బంది ఉండదు అసలు ఈ వెంచర్లో అయితే. ఇంకా చూడండి మీరు కార్లు అన్నీ అక్కడ సేఫ్గా అయితే పెట్టేసుకున్నారు వాటర్ అక్కడ. చూడండి నీళ్ళు అయితే ఇంటి వరకు వచ్చేసినాయి చూడండి, మిటికిల వరకు మునిగిపోయినాయి. ఇక్కడ చూడండి ఒకసారి అయితే లగేజ్ అంతా తీసుకుని ఎంత ఇబ్బంది పడుతూ వచ్చినాడు. ఇంక ఈ దారేనమాట ఇంకా మెయిన్ రోడ్ అనమాట ఈ వెంచర్లోకి వచ్చేది దారి. ఇంకా అన్నీ ఈ లైన్లో ఉండే మొత్తం అన్ని నీళ్ళు అయితే నీటి మునిగినాయి అనమాట. మిటికిల వరకు అయితే పోయినాయి అనమాట. ఎక్కడ చూసినా వాటరే చూడండి, ఎక్కడ చూసినా వాటరే, ఎటు చూసినా నీళ్ళే, ఎటు చూసినా నీళ్ళే, ఏ సందు చూసినా నీళ్ళే. ఈ సందు మునగలేదు అనుకోకుండా వెంచర్ ఎంత ఉంటే అంత మొత్తం అంత నీటి అయితే మునిగిపోయింది అన్నమాట. చూడండి ఏ విధంగా ఎంత వాటర్ వస్తున్నాయంటే అంత వాటర్ వచ్చేస్తున్నాయి చూడండి. ఎక్కడ చూసినా నీళ్ళే. ఇంకా అసలుకి ఈ నీళ్ళు వచ్చినప్పుడు అయితే కొంచెం అయితే ఇబ్బంది పడుతూ ఉంటారన్నమాట. ఇంకా చూడండి అసలు ఏమి
గుంట ఉంది అక్కడ. అక్కడైతే గుంట ఉంది. అక్కడ ఇంకా కనిపిస్తుంది. ఇందాక అక్కడ నీళ్ళు ఆడ ఆటో వచ్చింది, ఆడ గుంట ఉంది.
రా. ఇక్కడ చూడండి, కారు వేయక ఎంత ఇబ్బంది పడుతున్నారు. బర కాళ్ళు అయితే పోయినా అసలు రాళ్ళు అట్లా కుచ్చుకొని కుచ్చుకొని.
కారు చెడిపోయింది.
ఆ? ఏంది?
కారు.
ఆ? చెడిపోయిందా?
ఫస్ట్ ఆడ పోతుంది.
ఆ?
ఎంత పొగ వచ్చింది తెలుసా బయటికి?
ఏంది?
పొగ.
ఏంది?
ఇంజన్ నుంచి కారులో.
అవునా? కారులో నా పొగ వచ్చింది? ఆ కారులో?
ఇంజన్ నుంచి బయటకు పొగ వచ్చింది ఫుల్ ఆడ.
అవును, ఆ కారులో అంటున్నాను.
ఈ కార్లో ముందు ఒక కారు పోయినా, మళ్ళా ఎట్లా ఫాస్ట్ పోయినాడు, పోయింది.
ఇక్కడ చూడండి, అన్న కారు లోపల పెట్టుకోవడానికి ఎంత ఇబ్బంది పడుతున్నాడంటే ఎంతసేపు అయినా అవస్థ పడుతూనే ఉన్నాడనమాట. ఇంకక్కడ జేసీబీ వచ్చేది, అందులో సర్పంచ్, ఆకుతోటపల్లి సర్పంచ్ అన్న వాళ్ళంతా వస్తున్నారనమాట. ఇంకంత కాలనీ అంతా ఎలా ఉంది ఏమి అని చూడటానికైతే వస్తున్నారనమాట. ఇక్కడ ఇంకా చూడండి, ఆ చెట్లు అసలు ఎంత గ్రీనరీగా ఉన్నాయో కదా, ఎంత పచ్చగా చాలా అందంగా కనపడిస్తున్నాయి. ఇంక ఇదైతే మున్సిపాలిటీ ఆకుతోటపల్లి గ్రామ సచివాలయం అనమాట. ఇంక వీళ్ళు మున్సిపాలిటీ అంటే కసువు ఈ వెంచర్లోకి వస్తూ ఉంటారనమాట, కసువు అంతా తీసుకెళ్తుంటారనమాట.
పోల్ పట్టుకోద్దంట, పోల్ పట్టుకోద్దు, రావాలా? అటే ఉండు, ఆడే ఉండి వస్తున్నా. ఉండు, ఉండు. అమ్మా దేవుడా, ఈ అంగసాట్లు వద్దు. ఏంది అంత ఇట్లా కొట్టుకొచ్చి? అమ్మో, అప్పుడు వద్దు. అక్క, అక్క.
చూడండి ఎంత హెవీగా వస్తున్నాయంటే ఎంత హెవీగా వస్తున్నాయి వాటర్. చూడండి ఏ విధంగా వస్తున్నాయో. అసలు ఇంకా వంకలో పారుతాయి చూడండి, ఆ ఇదే విధంగా పారుతున్నాయి అన్నమాట. ఇదంతా కూడా వంకనే అండి. ఇది ఏమంటే వెంచర్ వేసేసినారనమాట. కొందరంతా ప్లాట్లు వచ్చేసి తెలిసి కూడా తీసుకున్నారు, తెలియని వాళ్ళు కూడా చాలామంది తీసుకున్నారనమాట. అయినా కూడా బాగుంటుంది వెంచర్ అయితే. చూడండి ఏ విధంగా నీళ్ళు వస్తున్నాయో. ఒక అక్కడైతే ఇక్కడ చూడండి ఆటో కూడా మునిగిపోయింది. అక్కడ కారు వెళ్తుంది. ఇంతకుముందు ఒక కారు ఉండింది అనమాట. అక్కడ కరెంటు పోలే పడిందేమో అనేసి అట్లా పొగలు వస్తున్నాయి అనమాట. కానీ అక్కడ కరెంటు పోల్ అయితే కాదు, ఒక కారులో నుంచి పొగలంతా వచ్చినాయి అనమాట చాలాను. కార్లు ఉండే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడ్డారనమాట ఇంకా పోవడానికి. ఇంకా బండ్లు కూడా ఎక్కడ పోతాయి చెప్పండి మీరే, అంత స్పీడ్గా వస్తున్నాయి చూడండి. అది ఏంది ఎంత పెద్దది కొమ్మ అది కొట్టకపోతుందో అసలు చూడండి ఎలా పారుతుందంటే అలా పారుతుంది. మా పిల్లలు అయితే మాకు చెప్పకుండా ముందే వచ్చేసారనమాట. ముందుకైతే మెయిన్ గేట్ కల్లా వెళ్ళిపోయినారనమాట. ఇంకా అక్కడ కరెంట్ పోల్ ఏదో పడిపోయింది అనేసి ఇంకా పొగలు వస్తుంటే ఇంకా నేను ఇంక అక్కడి నుంచి ఇంకా పిలుచుకొద్దామనేసి పిలిచింటే అప్పుడు వచ్చారనమాట. ఇంకా అటు సైడ్ పోతామా అట్లా పోతామా అది ఇది అని అంటే ఆడ చాలా గుంత ఉందనమాట ఆ పోల్ దగ్గర. ఇంతకు ముందే ఒక అక్క పడిందనమాట. ఇంక అందుకే మా పిల్లల్ని అయితే ఇంక ఇంటికి పంపించేద్దాం అనేసి ఇంకా పిలుచుకొని అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా అక్కడ నేను ఆ పిల్లల్ని పిలుచుకుపోయేటప్పుడు కూడా నేను కూడా పడిపోయాను అనమాట. చూడండి ఆడ పడిపోయిన నేను కూడా కాలు జారి. కానీ రాళ్ళు అయితే విపరీతమైన
మార్నింగ్ వచ్చేసి ఇంక అసలు నీళ్ళు లైట్గా ఉన్నాయి. ఇంకంతా అసలు అక్కడ బండి వస్తుంది చూడండి, అక్కడే చాలా వాటర్ పోయింది, అసలు లేవు చూడండి. ఇక్కడ కూడా ఎక్కువ ఉండిండే, ఇక్కడ కూడా అన్ని తగ్గిపోయినాయి అనమాట. పొద్దున్నకి లేచి చూసేసరికి ఇంకంతా తగ్గిపోయినాయి వాటర్ అయితే. ఇంక ఇక్కడైతే కూరగాయలు వాళ్ళు మార్నింగే వస్తారనమాట మామూలుగా ఇక్కడ వెంచర్లేకి అమ్మకి ఇంకా అమ్ముతున్నారనమాట.
పార్క్లో చూడండి బిఫోర్ ఆఫ్టర్ మీరే చూడండి, అసలు నీళ్ళు అనేది లేవన్నమాట.
అసలు నీళ్ళైతే ఇక్కడ అంతా చాలా ఉండింది కదా, ఇప్పుడైతే నీళ్ళైతే అస్సలు లేవు చూడండి, అన్నీ తగ్గిపోయినాయి అన్నమాట వాటర్ అయితే. ఇంక ఇక్కడంతా గ్రీనరీ చెట్లు అంతా చూడండి ఎంత బాగుంది. అది అయితే చింత చెట్టు అనమాట. ఎంత బాగా చింతాకు అనేది ఇంకా బాగా ఎగురేసింది అనమాట మళ్ళీ. ఇంకా వాటర్ అనేది ఇంకా ఎందుకు వస్తాయి అంటే ఇదంతా చెరువు అనమాట, వంకంట. ఇంకా అక్కడ వర్షాలు ఎక్కువ వస్తే కూడా అక్కడ వంకలో నీళ్ళు ఎక్కువ అలా అక్కడ గేట్లు ఎత్తేస్తారంట. అందుకు అట్లా ఇంకా నీళ్ళు అనేది అట్లా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఆ నీళ్ళు వచ్చినా కూడా వన్ డే అలా ఉంటాయి, మళ్ళీ నీళ్ళు అయితే అన్నీ ఇంక వెళ్ళిపోతాయి అన్నమాట, ఇంకా ఉండవు అన్నమాట. వచ్చినప్పుడైతే కొంచెం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది, రోడ్లన్నీ ఆగ. మా ఇంటి సందు అన్నమాట ఇది. ఇంకా అసలు చూడండి వాటర్ అన్నీ ఇదంతా ఫుల్ అయిపోయిందంట. ఇప్పుడైతే అసలు రోడ్డు అంతా ఆరిపోయిందన్నమాట. చూడండి నేనైతే ఇంకెంత బాగా ఫ్రీగా బాగా నడుచుకుంటూ పోతున్నాను. నిన్నంతా అసలు ఆ వాటర్లో రాళ్ళు, కంకర అన్నీ రాళ్ళు కాళ్ళకన్నీ కుచ్చుకొని కుచ్చుకొని వచ్చినాయి. ఇంక ఇప్పుడైతే ఇంక అంతే, ఇంకా మార్నింగ్ చూసొద్దాం అన్నట్లు పోయి చూసి ఇంక ఇంటికైతే వచ్చేస్తున్నాను అనమాట. ఇంకా అక్కడ కూడా అంతా వీడియో తీసుకొని వస్తున్నాను అనమాట. ఇంక ఇది ఇంటికి పోయేటప్పుడు తీస్తున్నాను అనమాట. మా వాడైతే చూడండి చేపలు ఆడున్నాయి ఈడున్నాయి పడదాం రా మమ్మీ అని అంటున్నాడు మా వాడైతే. ఇంకేదో వాళ్ళు సరదాగా అనేసి ఇంకా ఏడున్నాయి రా అది ఇది అని అడుగుతున్నాను. ఇంకా మా హౌస్ అయితే అదేనండి, చూడండి మా హౌస్ ఇప్పుడు బాగా కనపడిస్తుంది. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేయండి. యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసి సింప్లీ రాధిక. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఉండు, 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 ఉండు.
అటు పెడితే కిందికే.
వద్దు, వద్దు, దెబ్బలకి.
కాదు.
ఉండి ఇంత ఇంత జూమ్ చేసావు.
వద్దులే వద్దులే, అది మళ్ళీ నీళ్ళు పట్టుకుంటా అట్లా బకెట్లకి. ఏంది జల్లనా? ఎంత పెద్ద
ఉంటాయి ఏం చేయాలన్నా.
అయ్యో అన్ని నీళ్ళు ఎత్తుకొచ్చిండు.
ఏ ఉండండి ఉండండి ఉండండి.
ఇంకట పెట్టి చెప్తా, నేను దూరం నుంచి.
ఇంకోటి కావాలా? ఎట్లా పోదాం పోదాం, శిల్పం అంతా తెలిసిద్దాం.
చెరువులో నుంచి నీళ్లు వస్తాయి కాబట్టి ఇంకా చెరువులో నుంచి చేపలు అనేటివి వస్తాయి అన్నమాట. వాటర్ అన్నీ తగ్గిపోతే చేపలు అయితే ఉంటాయి అన్నమాట. మేము కూడా అదే ఎక్స్పెక్ట్ చేసాము, చేపలు ఉంటాయేమో అనేసి వెంచర్ అంతా వెతుక్కొని వచ్చినాము. ఇంకా మా ఇంటి దగ్గర ఇంకా ఎక్కడ లేవన్నమాట. ఉన్నాయి కానీ వాటర్ ఎక్కువ ఉండడం వల్ల అవన్నీ కొట్టుకొని పోయినాయి అన్నమాట. ఇంకా చేపలు అయితే లేవు. ఇంకా కొందరికైతే ఆడాడ చిక్కినాయి అంటే జల్లలు అట్లాంటివి కొంచెం పెద్ద పెద్దవి. మాకు ఒక జల్ల అయితే పెద్దది ఒకటి చిక్కింది. ఇంకా చిన్న చిన్న పిల్లలు ఇంకా పడదాం పడదాం అనేసి అంటుంటే మా వాడు ఇంకా వాడిని సరదా ఎందుకు ఇది చేయాలి అన్నట్టు ఇంకా వాడు పట్టి మమ్మీ అని అంటే నేను పడుతున్నాను అనమాట. అది ఒకటి మిస్ అయిపోయింది, ఇంకా దానికోసం పుట్టుకుతున్నాను అనమాట. ఇంకా వాడు అసలు ఇంకా పట్టే వరకు ఇడిచిపెట్టలేదన్నమాట. మా వాడైతే నాకు పట్టిస్తురా నాకు పట్టిస్తురా అంటున్నాడు. ఇక్కడైతే చూడండి పట్టేసినాను, చిక్కింది చిక్కిందని చిక్కింది పట్టేసుకున్నాను. నాకు అట్లా చేపలు పట్టడం కూడా నాకు చాలా ఇష్టం అనమాట. అంతా నాకు పల్లెటూరల్లో ఎలా చేస్తారో అలా నాకు చాలా ఇష్టం.